ఈ నెల 14వ తేదీన జరిగే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభను విజయవంతం చేయడానికి కొత్తపేట నియోజకవర్గం నుండి అధిక సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలి వెళ్లాలని కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, ఆవిర్భావ సభ నియోజకవర్గ పరిశీలకురాలు సుంకర కృష్ణవేణి, చాగంటి మురళి నియోజకవర్గ జనసేన పార్టీ కార్యకర్తల సమావేశంలో పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో బండారు శ్రీనివాస్ మాట్లాడుతూ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల్లో కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీకి బలమైన నియోజకవర్గంగా గుర్తింపు ఉందని, ఈ గుర్తింపును నిజం చేస్తూ అత్యధిక సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు పిఠాపురంలో ఈ నెల 14వ తేదీన జరిగే ఆవిర్భావ సభలో పాల్గొని కొత్తపేట నియోజకవర్గ సత్తా నిరూపించుకోవాలని పిలుపునిచ్చారు. కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు గుర్తింపు లభిస్తుందని కొత్తపేట నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ అన్నారు. ఈ సమావేశంలో కొత్తపేట, రావులపాలెం, ఆత్రేయపురం, ఆలమూరు మండలాల పార్టీ అధ్యక్షులు కటంశెట్టి చంటి, తోట స్వామి, చేకూరి కృష్ణంరాజు, సూరపూడి సత్య, జనసేన పార్టీ నాయకులు వేలాది రామకృష్ణ, సంగీత సుభాష్, నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అతని యొక్క సహనమనే చెప్పాలా, సమన్వయం పాటించాలా, సహనంతో ముందుకెళ్ళాలా. పేరాబత్తుల రాజశేఖర్ గారు కూడా మన సమావేశపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం మనం అందరం కూడా. అంచేత మనం అందరం సమన్వయం పాటిద్దాం, అందరికీ అవకాశాలు వస్తాయి. నేను ఈ జనసేన పార్టీలో నిరంతరం కృషి చేస్తున్నానంటే మీకు ఎక్కడ అన్యాయం జరగకూడదు, మీకు న్యాయం జరగాల, అదేవిధంగా మీ అందరికీ అవకాశాలు రావాలా, మీ అందరూ నాయకులు అవ్వాలన్న ఆలోచనతో అయితే మేము కృషి చేస్తూ ఉన్నాం. చేత మీరందరూ కష్టపడి పనిచేయండి, ఎవరో నిరుత్సాహం కానీ నిస్సహాయత కానీ వ్యక్తం చేయొద్దు. కొత్త కమిటీలు పడతాయి. ఈ ఆవిర్భావ దినోత్సవం మండల కమిటీలు కానీ, గ్రామ కమిటీలు కానీ, విద్యా కమిటీలు కానీ, యువత కమిటీలు కానీ అన్నీ పడతాయి. అందరికీ అవకాశాలు ఇస్తాం. అదే ప్రభుత్వంలో కూడా మన షేరింగ్ మనం తీసుకుంటున్నాం. కొంతమంది ఆల్రెడీ కిందే చాలామంది నాయకులు ఉన్నారు. దయించి, ఎందుకంటే మనం అందరం పైకి ఎక్కేసి స్టేజ్ వచ్చేస్తుంది, ఎక్కేస్తే కింద కొంతమంది నాయకులు తయారైపోయారు. మనకు కూడా మొన్న గతంలో అయితే మేమందరం కూడా కేడర్ బలాన్ని చూసి స్టేజ్ సరిపడలేదురా అని సంతోషించాను. నేను అలాగే ఆలోచించాను తప్ప ఎవరు కూడా మనమందరం కూడా నన్ను కిందెట్టారు అనేది ఆలోచన. మీరందరూ నాయకులే, మీ అందరూ ఎదగాలని చూస్తా. తర్వాత పార్టీ ప్రెసిడెంట్లుగా, గ్రామ పార్టీ ప్రెసిడెంట్లు కానీ, మండల ప్రెసిడెంట్లుగా కానీ, మండల కమిటీల్లో కానీ ఎవరైనా కృషి చేయకపోతే తప్పించవలసిన పరిస్థితి ఉంటుంది. నిజాయితీగా చెప్పేస్తున్నా, పార్టీకి కృషి చేయకపోతే తప్పుకోండి. పార్టీకి ఎవరైతే కష్టపడతారో వారికి అవకాశం ఇవ్వండి, పార్టీని పెంచండి. భవిష్యత్తు చాలా ఉంది. సమావేశానికి కూడా రాని గ్రామ పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారు.
అటువంటి వ్యక్తులు అవసరం లేదు. మీరు ఉండండి జనసేనకి, ఎవరికొకరికి అవకాశం ఇవ్వండి, పార్టీని బతికిద్దాం. ఎందుకంటే భవిష్యత్తు ఉంది పార్టీకి. పవన్ కళ్యాణ్ గారు ఎన్నో అవమానాలు అవహేళనలు పడి ఈ రోజు ఈ స్థాయికి పార్టీని తీసుకొచ్చారు. మన అందరం త్యాగాల శక్తి కూడా ఆయన ఎదరకు తీసుకోవాలి. పార్టీ ప్రెసిడెంట్లుగా, గ్రామ పార్టీ ప్రెసిడెంట్లు కానీ, మండల ప్రెసిడెంట్లుగా కానీ, మండల కమిటీల్లో కానీ ఎవరైనా కృషి చేయకపోతే తప్పించవలసిన పరిస్థితి ఉంటుంది. విశ్వ నిజాయితీగా చెప్పేస్తున్నా, పార్టీకి కృషి చేయకపోతే తప్పుకోండి. పార్టీకి ఎవరైతే కష్టపడతారో వాళ్ళకి అవకాశం ఇవ్వండి, పార్టీని పెంచండి. భవిష్యత్తు చాలా ఉంది. సమావేశాలకు కూడా రాని గ్రామ పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారు. అటువంటి వ్యక్తులు అవసరం లేదు. మీరు ఉండండి జనసేనకి, ఎవరికొకరికి అవకాశం ఇవ్వండి, పార్టీని బతికిద్దాం. ఎందుకంటే భవిష్యత్తు ఉంది పార్టీకి. పవన్ కళ్యాణ్ గారు ఎన్నో అవమానాలు అవహేళనలు పడి ఈ రోజు ఈ స్థాయికి పార్టీని తీసుకొచ్చారు. మన అందరం త్యాగాల శక్తి కూడా ఆయన ఎదరకు తీసుకోవాలని బాధ్యత.
మనం చాలా నేర్చుకోవచ్చండి. అంటే చాలా కాన్స్టిట్యున్సీలో జస్ట్ జనసేన పార్టీ 2024లో నామినేషన్ ఇస్తే చాలు అక్కడ విన్ అయిపోయేటువంటి పరిస్థితి ఉన్నటువంటి నియోజకవర్గాల్ని త్యాగం చేయడం అంటే చిన్న మాటలు కాదండి, చిన్న విషయం కాదు. అలాంటి నియోజకవర్గమే జనసేన పార్టీలో కొత్తపేట పిఠాపురంలో మార్చి 14వ తారీఖున జరుగుతున్నటువంటి ఆవిర్భావ సభ ఇప్పటి